వైభవంగా ముగిసిన తోటమ్మ తల్లి జాతర మహోత్సవాలు. కాకినాడ రామకృష్ణారావుపేటలో వెలిసిన గ్రామదేవత తోటమ్మ తల్లి జాతర మహోత్సవాలు మంగళవారం రాత్రి భక్తి శ్రద్ధల మధ్య ముగిశాయి. నెల రోజుల క్రితం డాల్ఫిన్ కాలనీలోని తోటమ్మ వనం నుండి ఆలయానికి తల్లి విగ్రహాన్ని ఘన ఊరేగింపుతో తీసుకొచ్చి ప్రారంభమైన ఈ జాతర నిత్య పూజలు, పాన్పు సేవలు, చల్లగట్ట ఊరేగింపులు, మహామంగళహారతులతో విశేషంగా కొనసాగింది. జాతర ముగింపు సందర్భంగా ఆలయ ప్రాంగణం విద్యుత్ దీపాలతో కాంతులీనింది. భారీ బాణాసంచా, రంగురంగుల అలంకరణలతో ఆలయం శోభాయమానమయ్యింది. భక్తుల తాకిడి వల్ల రామకృష్ణాపురం పరిసరాలు పుణ్యక్షేత్రంలా మారాయి. నగరంతో పాటు పరిసర గ్రామాల నుంచి వేలాది మంది తరలివచ్చి తల్లిని దర్శించుకున్నారు. అమ్మను దర్శించుకుంటే అన్ని కష్టాలు తొలగిపోతాయన్న విశ్వాసంతో భక్తులు తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ వ్యవస్థాపకులు స్వర్గీయ నీలపు ధర్మరాజు కుమారుడు నీలపు జనార్దన్ రెడ్డి పర్యవేక్షణలో ఈ జాతర 30 రోజుల పాటు ప్రశాంత వాతావరణంలో కొనసాగింది. భక్తులకు ప్రసాదం, పానీయాల పంపిణీ వంటి సేవా కార్యక్రమాలు స్థానికులు సమన్వయంతో నిర్వహించారు. గ్రామదేవత తోటమ్మ తల్లి అనుగ్రహమే కాకినాడ ప్రజలకు కవచం. ఈ జాతర ఆధ్యాత్మికతను, సామరస్యాన్ని పెంపొందిస్తుందని ఆలయ కమిటీ సభ్యులు పేర్కొన్నారు. జాతర ముగిసిన ఆలయ పరిసరాల్లో ఇంకా ఉత్సాహమే నెలకొంది. జై తోటమ్మ తల్లి నినాదాలతో భక్తులు మారుమ్రోగుతుండగా మళ్లీ 3 ఏళ్ల తర్వాత వచ్చే జాతర కోసం స్థానికులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
ఓకే, ఓకే. రాజేష్ గారు, మరి బాంబులే కాలుతారు కొద్దిగా, అంతే, ఛార్జింగ్ లేదా?
ఇది వెలిగించింది ఈ పిల్లే. నేను వెలిగిస్తాను.
షార్ట్ పెట్టు ఒకటి. షార్ట్ ఒకటి పెట్టు.
స్థానిక రామకృష్ణారావుపేట గ్రామదేవత తోటమ్మ తల్లి సంబరం గత 4 రోజులు జరుగుతున్నది. ఈ పేటలో మొత్తం అందరూ కలిసి ఎంతో ఘనంగా దీన్ని నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ ఉత్సవానికి చాలా సహకరిస్తున్నారు. కానీ ఆర్టీసీలో కష్టపడుతున్నాం. మొన్న మా ఆదివారం నాడు నూకాలమ్మ జాతర జరిగింది, చాలా బాగా జరిగింది. 5 బళ్ళు వేషాలు వేసాము. వేషాలు చాలా చక్కగా తీసుకెళ్ళాము. అందరూ చాలా బాగా కష్టపడి పనిచేశారు. కాబట్టి ఈ రోజు కూడా జాతర అమ్మవారిని వనంలోకి పంపడానికి అందరూ సిద్ధమవుతున్నాము. ఈ కార్యక్రమం అందరూ కలిసి జయప్రదం చేయాలని కోరుకుంటూ అందరూ.
శ్రీ శ్రీ తోటమ్మవారి జాతర స్థానిక రామకృష్ణారావుపేటలో పూర్వం 40 సంవత్సరాలు పైగా జరుగుతుంది. ఈ ఆలయ ధర్మకర్త శ్రీ ధర్మరాజు గారు కుమారుడు మన జనార్దన్ రెడ్డి, నీలా సంజీవ్ రెడ్డి గారు మరియు ఆలయ కమిటీ మరియు గ్రామ పెద్దలందరూ గ్రామ ప్రజల ఆధ్వర్యంలో గత నెల రోజులుగా చాలా ఘనంగా ఈ జాతర మహోత్సవం జరుగుతున్నాయి. జాతరలో ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ రోజుతో చివరి కార్యక్రమంగా అమ్మవారిని వనంలోకి తీసుకెళ్లి ఈ మొక్కులు చెల్లించుకొని జనాలు అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు అందిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ జాతరని ఇంత మహోత్సవంగా చేసినందుకు మా తరపున ప్రజలందరికీ, రామకృష్ణ ప్రజలకి, పెద్దలకి, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గత 130 సంవత్సరాల చరిత్ర గల ఈ గ్రామ దేవత శ్రీ తోటమ్మవారి జాతర మహోత్సవాలు ఎంతో ఘనంగా వైభవంగా జరుపుకుంటారు. అలాగే ప్రతి 3 సంవత్సరాలలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో కోలాహలంగా ఆదివారం నూకాలమ్మ గుడికి వెళ్ళి పసుపు కుంకుమలు సమర్పించుకున్నాం. అలాగే వాళ్ళ అమ్మవారికి అమ్మవారు అడుగు కార్యక్రమం కనుక బాణాసంచ కార్యక్రమాలతో వెళ్ళి అమ్మవారిని ఎంతో వైభవంగా అడుగు కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ ఉత్సాహానికి, ఈ జాతరకు సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ప్రతి ఈ.